రాయదుర్గం నియోజకవర్గంలోనే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది మందికి ఇరవై ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నాం. దీంట్లో మనం ఇచ్చే ఏడు వేలలో రెండు వేల రూపాయలు ఇందాక ప్రధానమంత్రి గారిది చూసాం మనం, నరేంద్ర మోడీ గారు కోయంబత్తూరు నుంచి ఆయన లైవ్ చూసాం. ఈరోజు దేశమంతా కూడా కిసాన్ పిఎం కిసాన్ కార్యక్రమం కింద రైతులకు రెండు వేల రూపాయలు విడుదల చేశారు. ఆ రెండు వేలు మన రాయదుర్గం నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల మంది రైతులకు ఎంత వచ్చిందంటే ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఎనభై వేలు వచ్చింది. అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ఇచ్చింది పంతొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు. అంటే రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షలు కేంద్రానిది, పంతొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షలు మనది కలిపి ఇరవై ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు మనం ఈ ప్రకారంగా డబ్బులు ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఈరోజు విడుదలయ్యాయి. రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల నలభై రెండు మంది రైతులకి నూట ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు విడుదల చేశారు. చెప్పిన మాట ప్రకారం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మొన్ననే అనంతపురంలో ఓ మీటింగ్ పెట్టుకున్నాం. పాలనా చాణక్యుడు, పరిపాలన అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ రాష్ట్రాన్ని ఈరోజు బతికించడమే కాదు, ఉజ్వల భవిష్యత్తు దిశగా ముందుకు నడిపిస్తా ఉన్నాడు. దానికి మనం ఆయనకు ఎంతగానో రుణపడి ఉండాలా. అట్లాంటి నాయకుడు మాకు లేడే అని కర్ణాటక వాళ్ళు బాధపడతా ఉంటారు, మాకే రాడే అని తమిళనాడు వాళ్ళు బాధపడతా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శక్తి, యుక్తి, బలం, ఆస్తి అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారే అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. విత్తు నుంచి విక్రయం వరకు ప్రతి అడుగులోనూ అన్నదాతకు అండగా ఉంటున్న ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని, మీకోసం ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అండగా ఉండడానికి సదా సిద్ధంగా ఉంటామని మీ అందరికీ మనవి చేసుకుంటూ.